హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి ట్రిప్తో అయితే వచ్చానండి. కారం కారంగా టేస్టీ టేస్టీగా ఉండేటువంటి ఒక పచ్చడి గురించి అయితే చెప్తాను. ఇది మీరు పచ్చడైనా అనుకోవచ్చు, లేదా కూరలో వేసుకునే ఒక కారం అన్న అనుకోవచ్చండి. ఇక్కడ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి, ఇవి కన్నడ మిరపకాయలండి, బాగుంటాయి బళ్ళారి మిరపకాయలు. అట్లా కారము ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. సిమ్లో పెట్టుకుని ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. దాంట్లోనే ఒక స్పూన్ వరకు ఏడుచెనగుళ్ళు, అవి కూడా లైట్గా వేయించుకోవాలండి. ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, వేరుశనగుళ్ళు, ధనియాలు, మిర్చి బాగా వేగాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్, ఫ్లేవరు బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు, అంటే ఎన్ని వన్ టీ స్పూన్ వరకు నువ్వులు, అన్నీ one teaspoon one teaspoon. మీరు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటే చాలండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నారంటే దానికంతట అదే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం ఉప్పు అనేది కరెక్ట్ చూసుకున్నామంటే తిరిగి ఉండదండి. ఇలాగా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక గిన్నెలోకి వేగిపోయినాయి కదా, ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. ఇలాగ ఒక గిన్నెలో తీసేసుకున్నాక చలారాలండి. బాగా చలారాక మనం మిక్సీ కొట్టుకోవాలి. ఇవి మీరు ఈ పచ్చడి మీరు రెండు టమాటాలు వేయించుకుని ఈ ముద్ద వేసేసి మీరు పచ్చడి కొట్టేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. అందుకే ఇది పచ్చడిలాగా కానీ లేదా కారంగా కానీ రెండు విధాలా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దీంట్లో గుప్పుడు కరివేపాకు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే కనుక అద్దరిపోతుంది. ఎవరికైనా ఆకలి లేని వాళ్ళు లేదా మలబద్ధకంగా ఉన్నవాళ్ళు ఈ కరివేపాకు యూజ్ చేయండి, మన ఫుడ్లో తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొత్తిమీర కూడా వేస్తున్నానండి. మనకి ఇది టెన్ డేస్ పాటైనా ఉంటుంది, కానీ చెయ్యి తడి చెయ్యి అనేది తలక్కుండా చూసుకోవాలి. చింతపండు నేనైతే ఫ్రిడ్జ్లోనే పెడతానండి, బయట ఏమో తెలియదు కాబట్టి నేను అప్పుడప్పుడు కూరల్లోకి కానీ అట్లలోకి కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉప్పు, ఈ కారం పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలాగా మనం పొడి కింద కొట్టేసుకోవాలి. తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూసారా, ఇలాగా మనకి మీకు కావాలంటే పొడిలాగా కూడా పెట్టేసుకోవచ్చు, లేదా మామూలుగా కూడా పెట్టేసుకోవచ్చండి. దీనికి ఏమీ ఇది లేదు. కానీ ఇలా పేస్ట్ లాగా అయితే మనకి ప్రతి కూరలో కూడా ఒక బాక్స్లో పెట్టుకుని ఒక కంటైనర్లో పెట్టేసుకున్నారంటే మీకు వన్ వీక్ అయినా బాగుంటుందండి. కానీ నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. మీరు ఇదే పచ్చడి దోశకి కానీ లేదా ఇడ్లీలకి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి పెట్టుకుని తినేయచ్చు, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you so much friends. మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ thank you.